హితోక్తులు. మన మీద మనకు నమ్మకం పెరగాలంటే అంతరాత్మకు జవాబుదారీగా ఉండాలి. మన మీద ఇతరులకు నమ్మకం పెరగాలంటే మన తప్పులకు మనమే బాధ్యత వహించాలి. ఎప్పుడూ మన వైపు నుండే కాదు, అప్పుడప్పుడు ఎదుటి వాళ్ళ వైపు నుండి కూడా ఆలోచించాలి. అప్పుడే ప్రతి సమస్యకు సరి అయిన పరిష్కారం దొరుకుతుంది. చెడు స్వభావం కలవారు అని తెలిస్తే వాళ్ళు సొంత వాళ్ళైనా పరాయి వాళ్ళైనా సరే పక్కన పెట్టండి. ఎందుకంటే మన తోటలో పండిన మిరపకాయే కదా అని కళ్ళల్లో పెట్టుకుంటే అది మంటనే పుట్టిస్తుంది, కానీ చల్లదనాన్ని ఇవ్వదు. అలాగే చెడు స్వభావం కలవారు కూడా అంతే. ఇతరులను విమర్శిస్తూ మన సమయాన్ని వృధా చేసుకునే కంటే ఆత్మవిమర్శ చేసుకొని జీవితాన్ని మెరుగుపరుచుకోవడం ఉత్తమం.